السلام عليكم ورحمة الله.
నేను ఈ సందర్భంగా ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ సోదరులకు, వారి కుటుంబ సభ్యులకి, వారందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తూ, ఈ పవిత్ర మాసంలో అందరం ఒక్కటై రాష్ట్ర ప్రగతికి, దేశ ప్రగతికి కలిసి పనిచేస్తామనేటువంటి ప్రమాణాన్ని ముందుకు తీసుకుపోతూ రంజాన్ పండుగని అందరం ఎంతో గొప్పగా, గౌరవంగా చేసుకుందాము 2 రోజుల్లో అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. దాదాపుగా మనకి మొత్తం షాదీ మంజిళ్ళు కానీ, మసీదులకు కానీ, ఇటువంటి వాటికన్నిటికీ నిధులు అందించడంలో రాష్ట్ర ప్రభుత్వం, ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎక్కువగా పని చేస్తూ ఉంది, ముందు ముందు కూడా చేస్తుందని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను. ముస్లిం మైనారిటీ సోదరులకి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా అండగా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ, ప్రతి ఒక్క ముస్లిం మైనారిటీ కుటుంబానికి నా యొక్క ప్రగాఢమైనటువంటి శుభాకాంక్షల్ని, వారికి పూర్తి స్థాయిలో అభినందనల్ని తెలియజేస్తూ ఈ పవిత్ర రంజాన్ మాసం వారందరికీ మేలు చేయాలని కోరుకుంటూ.
ముస్లిం సోదరులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులో ప్రభుత్వం తరఫున ముస్లిం సోదరులందరికీ యాక్చువల్గా ఈరోజు విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి మరియు కమిషనర్ గారికి, వాళ్ళ యొక్క మొత్తం టోటల్ ప్రభుత్వ అధికారులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలా నెల్లూరులో యాక్చువల్గా గతంలో ఎన్నడూ లేని విధంగా అనేక కార్యక్రమాలు చేసాం.
అందుకని ఈరోజు ఎప్పుడు లేని విధంగా 2024లో ముస్లిం సోదరులు నెల్లూరులో నన్ను అత్యధిక మెజారిటీతో నేను గెలవటానికి కారకులయ్యారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఈ రంజాన్ మాస సందర్భంగా అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం చూస్తే అనేక కార్యక్రమాలని 2014-19లో చేసింది. మళ్ళీ ఈ ప్రభుత్వం రాగానే 2024 డిసెంబర్ నుంచి మళ్ళీ 10,000 5,000 ఇమాములు మౌజులకి 5,000 మందికి రాష్ట్రంలో ఇస్తుంది. ఇలా ఈరోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముస్లిమ్స్కి అనేక కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోతున్నారు. నేను నెల్లూరులో అందరికీ ఒకటే చెప్పేది, ముస్లిం సోదరులైనా హిందూ సోదరులైనా అందరం కలిసిమెలిసి మన నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా, భారతదేశంలో నెంబర్ 1 సిటీ ఉండేటట్టుగా 54 డివిజన్లని ఒక మోడల్గా తయారు చేస్తామని, దానికి మీరు అందరూ సహకరించాలని కోరుకుంటూ మరొకసారి రంజాన్ మాస సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
నేను ఇస్లాంలో ఏదైతే మీరు జకాత్ ఇస్తారో, అంటే డబ్బులు ఉండేవాళ్ళు ఎవరైతే ధనికులు ఉన్నారో మీ ఆదాయం నుంచి కొంత డబ్బులు పేదవాళ్ళకి ఎలాగైతే ఇస్లాం చెప్తుందో దాని స్ఫూర్తిగా నేను ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో P4 అని తీసుకొని వచ్చాను. అంటే ధనికులు మన సమాజంలో ఉండే పేదవాళ్ళకి సహాయం చేయాలి అని ఆ స్ఫూర్తి నాకు ఇస్లాం నుంచి వచ్చిందని నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మా పైన, ఇస్లాం పైన, ముస్లిమ్స్ పైన ఆయనకి ఎంత గౌరవం ఉంది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలని కానీ తెలియచేస్తున్నాను. ఈరోజు నన్ను వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా చేయంగానే ఆయన చెప్పింది ఒకటే, అజీజ్, నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి, ఎలాగైతే తిరుమలని, తిరుమల ఆస్తుల్ని కాపాడుతామో వక్ఫ్ బోర్డ్ ఆస్తుల్ని కానీ అలాగనే మనం కాపాడాలి. మీకు ఏం అవసరం ఉన్నా నేనున్నాను, ఎక్కడ కానీ వెనకాడొద్దు. దేవుని ఆస్తులు తిరుమల కావచ్చు, ముస్లిం ఆస్తులు కావచ్చు, దేన్ని కానీ మనం కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉందని చెప్పిన వ్యక్తి.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana CBSE school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers 7337587535, 8919740758.